కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థిగా చారిత్రాత్మక విజయం సాధించడంలో క్రియాశీల పాత్ర నిర్వహించి తన గెలుపు కోసం కృషి చేసిన బీసీ నేతలందరికీ ధన్యవాదాలు అంటూ MLC ఆలపాటి రాజేంద్రప్రసాద్ అభినందనలు తెలియజేశారు. స్థానిక Mangalagiriలోని రాష్ట్ర కార్యాలయాన్ని తొలిసారిగా సందర్శించిన సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు నాయకత్వంలో పలువురు బీసీ నాయకులు వారికి స్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రాజేంద్ర బీసీ నాయకులతో బీసీల సమస్యలపై ముఖాముఖి ఇష్టాగోష్ఠి చర్చలు జరిపారు. బీసీల సమస్యల పరిష్కారానికి, సంఘ అభివృద్ధికి సహాయ సహకారాలు అందించవలసిందిగా బీసీ నేతలు వారిని కోరారు. జనాభాలో సగభాగంగా ఉన్న బీసీల అభివృద్ధితోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమంటూ బీసీల సమస్యల పరిష్కారానికి తాను శక్తివంచన లేకుండా కృషి చేస్తానని రాజేంద్ర హామీ ఇచ్చారు.
ఆయన జిల్లా అధ్యక్షుడు, ఆ మేడం స్వాతి గారు ఉన్నారు, మరి మహిళా అధ్యక్షురాలు. అలాగే పక్కన మన సెక్రటరీ గారు నాగమల్లేశ్వర గారు ఉన్నారు. నెక్స్ట్ ఒక మంచి ప్రభుత్వం రావాలని కోరుకున్నారు, ఎక్కువ బెనిఫిట్స్ పొందగలుగుతాం.
ఈ సందర్భంగా సంఘ రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో నిర్మించబోతున్న మహాత్మా జ్యోతిబాయి పూలే బీసీ భవనానికి 15 లక్షలు విరాళంగా ఎమ్మెల్సీ రాజేంద్రప్రసాద్ ప్రకటించారు.
మనము బీసీలు అందరం ఖచ్చితంగా ఒక తాటిపై ఉండి ఆ రోజు గెలిపించుకున్నటువంటి
కన్నా మాస్టారు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జాతీయ ప్రధాన కార్యదర్శి క్రాంతికుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగమల్లేశ్వరరావు, గుంటూరు జిల్లా అధ్యక్షులు పారేపల్లి మహేష్, మాజీ income tax deputy commissioner S Pullarao, రాష్ట్ర నాయకులు బాదుగునల శ్రీనివాస్, శివరాం బాబాజీ, కేసన స్వాములు, కోలా అశోక్, జిల్లా నాయకులు అన్నం నాగబాబు, ఉడతా శ్రీనివాసరావు, ఆలా శివాజీ, స్వాతి గౌడ్, నరసింహారావు, విజయభాస్కర్, కిరణ్, జయలక్ష్మి తదితరులు పాల్గొని ఎమ్మెల్సీని ఘనంగా సన్మానించారు.
పొమ్మంటే పోయేదా ఏంటి? మళ్ళీ దానికి ఎప్పుడు అదంటే పూర్తి వచ్చింది, దాన్ని మళ్ళీ అట్లాగే పోతుంది.
సార్, ప్రధానంగా నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాల కల్పనకు మీరు ఏ విధమైన చర్యలు తీసుకుంటారు? గ్రాడ్యుయేట్.
నా ప్రధానమైనటువంటి బాధ్యత అది. నిరుద్యోగ సమస్య అనేది ఈ రాష్ట్రంలో తీరటానికి ఎన్నికల మేనిఫెస్టోలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిక ముందల కూటమి నాయకత్వం 20 లక్షల ఉద్యోగాల్ని కల్పిస్తా అని చెప్పి హామీ ఇవ్వటం, ఆ హామీ ఇచ్చిన నేపథ్యంలోనే 6,33,568 కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో పరిశ్రమలు పెట్టబోతూ ఉన్నాయి. ఆ పెట్టుబడుల ద్వారా పరిశ్రమలు ఏదైతే ఏర్పడతాయో దాని ద్వారా 4,10,525 ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. 20 లక్షల ఉద్యోగ కల్పనలో ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క సంకల్పం, ప్రభుత్వం యొక్క ఆలోచన, ముఖ్యమంత్రి గారి యాటిట్యూడు, కమిట్మెంటు, అంతేకాకుండా యువజన నాయకుడైనటువంటి young and energetic dynamic leader Nara Lokesh గారి నాయకత్వంలో ఖచ్చితంగా సాధిస్తామని నమ్మకం. ఆ నేపథ్యంలోనే 16,537 ఉద్యోగాలు డిఎస్సి నోటిఫికేషన్ కూడా త్వరలో మనం డేట్ ఇవ్వబోతా ఉన్నాం. ఎప్పుడు ఎగ్జామ్స్ పెట్టి జూన్ నాటికి పాఠశాలలు మళ్ళా తిరిగి ప్రారంభించే నాటికి ఎక్కడ కూడా ఖాళీలు లేకుండా విద్యా వ్యవస్థని సమూలమైనటువంటి సంస్కరణతో కూడినటువంటి ఒక ఉన్నతమైనటువంటి విద్య ఈ రాష్ట్రంలో అందించబడుతుంది అని చెప్పే దాంట్లో ఖచ్చితంగా మేము అమలు చేస్తామని చెప్పి సందర్భంగా యువ నాయకుడు లోకేష్ గారి ద్వారా మేము ప్రజలకు చెప్తా ఉన్నాం.
సార్, ఇటీవల
మాకు వ్యతిరేకత లేదు, తప్పు చేసిన వాడిని ఎవరిని వదలం, ఇది మా పరిస్థితి. మా నాయకుడు ఎలాంటి నాయకుడు, మేము తప్పు చేసినా వదలడు. అతను తప్పు చేయడం కాదు, మేము తప్పు చేసినా వదలడు. మా నాయకత్వం అలాంటి. మీకు నెంబర్ ఆఫ్ ఇన్సిడెంట్స్ చెప్తాను కావాలంటే. మా నాయకుడు ఎలా ఉంటుందండి, మేము తప్పు చేసి మాలో ఎవరైనా తప్పు చేసి, కృష్ణ యాదవ్ మంత్రిగా ఉన్నారు ఆ రోజు, ఓ 10,000 రూపాయలు ఏదో స్టేషనరీ ఇది వచ్చిందని ఆ రోజు రాజీనామా చేయించినటువంటి ఆ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఇవన్నీ మాకు కోకొల్లలు ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే. కానీ మేము అట్లన్నిటి గురించి కాదు, చట్టం తన పని తను చేసుకెళ్తాను. ఇవాళ దుర్మార్గంగా మీరు చేసింది ఏంటి? మామూలు దుర్మార్గం కాదు. రూపాయలు ప్రొడక్షన్ కాస్ట్ పెడతారా, దాని మీద ట్యాక్స్లు వేస్తారా, అదొక పంద. మీరే ప్రొడక్షన్ చేసి ట్యాక్స్లు వేసినట్టుగా నటించి మీరే మీ షాపుల్లో గవర్నమెంట్ షాపులు పెట్టించి అందులో అమ్ముతారా? అంటే ఎవరిని, ఎవరి డబ్బు ఎవరిని ఏ రకంగా దోచుకున్నారంటే దాదాపు 25,000 పైన లెక్కకు అందనంత కోట్లు, 25,000 కోట్లు దోచుకున్నటువంటి దుర్మార్గం మీ దగ్గర ఉంది. ఖచ్చితంగా దానికి ఎవరు బాధ్యులో అందరూ దానికి శిక్షకు గురవుతారు. ఇది ప్రజా డబ్బు, ప్రజాధనాన్ని దోచుకోవడానికి మీకు ఎవరికి లేదు. అయిపోతుంది మీ టైం. మీరు ఎందుకనే బజార్లు పట్టుకొని రోడ్లు పట్టుకొని తిరుగుదాం అనుకుంటున్నారు. ఏమి ఎవరు నమ్మరు. నేను చెప్పాను, ఎవరు అడిగితే నా ఎన్నికల ముందర ఒక ఆయన వచ్చి రెఫరెండమా అన్నాడు. Yes, take it, it is a referendum అని చెప్పి. ఇవాళ 100% స్ట్రైక్ రేటు 100%. 483 బూతులు ఉంటే ఒక్క బూత్లో కూడా మైనస్ రాలేదు, ఒక్క టేబుల్లో కూడా. కూటమి నాయకత్వం వాళ్ళు ఉచితంగా బస్సులో తిరగటానికి ఏర్పాటు చేస్తున్నటువంటి, అంతేకాకుండా రేపు జూన్ నుంచి అందరికీ అమ్మఒడి. నువ్వేదైతే అన్నావో తల్లికి వందనం ద్వారా నువ్వు అమ్మఒడి అని చెప్పి నువ్వు ఇద్దరికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా అన్నావు. నేను మేనమామని అన్నావు, నువ్వు ఫేక్ మామ అయ్యావు. ఇన్ని రకాలుగా నువ్వు తప్పులు చేసి ఇవాళ నువ్వు మా గురించి మాట్లాడతావేంటి? ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న అన్నింటినీ దోచుకున్నావు, అప్పుల పాలు చేసావు. అయినా కూడా ఈ రోజున సంక్షేమానికి పెద్దపీట వేసే నాయకత్వం మాది. దాన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున జీతభత్యాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ప్రతి నెల 1వ తారీఖు జీతభత్యాలు ఇస్తా ఉన్నాం. నువ్వు ఎప్పుడైనా ఇచ్చావా నీ జీవితంలో? నువ్వు రాజకీయాల గురించి మాట్లాడతావేంటి? నువ్వు సంక్షేమం గురించి మాట్లాడతావేంటి? నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడతావేంటి? నీకు ఎక్కడుంది అసలు హక్కు? నీ రూటే వేరు. ఈ రాష్ట్రాన్ని ఎక్కడ దొరికితే అక్కడ దోచేసుకున్నారు మీరు, అలీబాబా 40 దొంగలాగా. మీకు అసలు మాట్లాడే హక్కు ఎక్కడుంది అంటున్నాను. నీ కళ్ళు కనపట్లేదా? 1వ తారీఖు కల్లా మనం పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఈ రోజున నువ్వు చేసిన అప్పుల్ని మేము బాధ్యత తీసుకొని తీరుస్తూ ఉన్నాం. దాదాపు 30,000 కోట్ల రూపాయలు అప్పులు తీర్చినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూటమి నాయకత్వం ఉంది అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ప్రతి అంశంలో బాధ్యత వహిస్తూ ఉన్నారు. వాళ్ళు రీఎంబర్స్మెంట్ మీరు ఏ రకంగా గతం నుంచి ఎందుకు బాకీలు పెట్టి వెళ్ళారు? ఎందుకు పీజీ కోర్సుల్ని ఆపేశారు? పీజీలకి ఎందుకు డబ్బులు ఇవ్వలేదు? చదువుకున్న వాళ్ళకి వాళ్ళ సర్టిఫికేట్లు తీసుకోవాలంటే వాళ్ళ యాజమాన్యం దగ్గర వాళ్ళు డబ్బులు కట్టుకోవాల్సిన పరిస్థితి. ఏ ప్రభుత్వం అయినా ఇచ్చిన హామీల్ని మిగతా మీరు లేకపోతే మిగతా ప్రభుత్వం ఈ రోజున మీ అప్పులు మేము తీర్చట్లా, ప్రజలను బాధపడతా ఉన్నామా? మీరు ఏ రకంగా బాధ పెట్టారు? ఎన్ఆర్జీఎస్ వర్క్స్ గ్రామాల్లో జరిగితే ఆ గ్రామాల్లో మీకు కనపట్లేదా? ఏ రకంగా బాధించారు? పైగా వాటి మీద ఏ రకంగా ఎంక్వైరీలు వేశారు? మీ ఇష్టం వచ్చినట్టు ఎంక్వైరీ చేసి వాళ్ళందరూ కూడా అన్యాయం చేసినట్టు, అక్రమాలు చేసినట్టు, అవినీతి చేసినట్టు మీరు ఫోర్జరీ వ్యవహారాలు చేసి మీరు 420లు ఒక రకంగా చెప్పాలంటే మీకు ఎక్కడుంది అసలు? మీరు ఏ రకంగా మీరు సమర్థించుకుంటున్నారు? నువ్వు అసలు అసెంబ్లీకి ఎందుకు రావు? నువ్వు అసలు అసెంబ్లీకి ఎందుకు రావు అంటున్నా? ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? నువ్వు ఎక్కడో ఏదో మాట్లాడితే, ఏదో నలుగురు ముందర మాట్లాడితే సరిపోద్దని అనుకుంటే ఎట్లా? నువ్వు మాట్లాడాల్సిన స్థానంలో నువ్వు ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? నువ్వు అసలు ప్రజానాయకుడు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఇస్తున్నాను సార్, అది అయిన తర్వాత.
ఓకే.
సీను చేయి తీసే, సీను చేయి తీసే.
ఓకే.
సార్ సార్ మా మహిళలతో.
ఒకే ఒక్క నిమిషం. పటిమతో విలువలే ఊపిరిగా, శ్రమయే ఆయుధంగా నిరంతరం ప్రజల మధ్య వెలిగి, వారి మనసులు ఎరిగి, వారి హృదయాన్ని గెలిచి అఖండ విజేతగా నిలిచారు. నాటి స్వాతంత్ర యోధులు శివరామకృష్ణయ్య గారి ముద్దుబిడ్డగా విద్యార్థి దశలోనే నాయకత్వం ధ్యేయంగా రాజకీయ ఆరంగేట్రం చేసి తెనాలి, వేమూరు ప్రజల మనసులు దోచి శాసనసభకు అనేక సార్లు ఎంపికై విద్యాశాఖ మంత్రిగా రాణించి పార్టీకి ప్రజలకు నిరంతరం ఘనాపాటి సాధించారు. ఎంతో మెజారిటీ, గెలుపు మీకెప్పుడు పరిపాటి, మీ ఆలోచనలో ఉంది ఎంతో క్లారిటీ, సింప్లిసిటీ.
ఈనాటి ఇక్కడికి వచ్చేసినటువంటి రాష్ట్ర మీ ద్వారా ఏర్పడినటువంటి కూటమి నాయకత్వం ఈరోజు పాలనలో ఉంది. పాలనలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా సమాజంలో సగభాగమైనటువంటి బీసీలకి ఈ రోజున ప్రతి అభివృద్ధిలో కూడా మీరు పాలు పంచుకుంటూ ఉన్నారు. చాల్సినటువంటి ఆవశ్యకత మీ మీద ఉంది. అయినా కూడా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వారు ఒక మంచి బిల్డింగ్ కట్టాలని చెప్పి ఒక ఆలోచన చేశారు. దానికి ఈ నేపథ్యంలో ఎప్పుడు కూడా నన్ను అన్ని రంగాల్లో కూడా నాతో సహాయం సహకారాలు అందించినటువంటి కేశన శంకర్రావు గారు విద్యార్థి దశ నుంచి యువత దశలో అన్ని రకాలుగా కూడా నాకు అండదండలు ఉన్నటువంటి వ్యక్తి మరి కేశన శంకర్రావు. మరి ఈ నేపథ్యంలో ఈ రోజున నేను నా అదృష్టం కొద్దీ నేను ఈ జయాన్ని అనుకుంటున్నానని చెప్పి ఆయన అన్నాడు. కానీ నాకంటే ఆయన పెద్ద అదృష్టవంతుడు. సమాజంలో సగభాగమైనటువంటి బీసీ వర్గాలకి ఆయన నాయకత్వం ఇస్తా ఉన్నారు. అది ఎప్పుడు కూడా మధ్యలోకి వచ్చింది, యువత అధ్యక్షుడిగా వచ్చారు. ఆనాడు 1989లో పూర్తిగా ఈ రాష్ట్ర